ఆదోని నియోజకవర్గంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు నాడు నేడు పథకం కింద 63 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వ పాఠశాలల రూపురేఖల్ని సమూలంగా మార్చారు. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా వసతులు కల్పించారు. ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులతో నిండి కళకళ్లాడుతున్నాయంటే అందుకు కారణం వైఎస్ జగన్ గారు విద్యారంగంలో తెచ్చిన మార్పులే. అలాగే డిజిటల్ విద్యా కంటెంట్ పిల్లల చదువుకి బాగా ఉపయోగపడుతుంది అని ఆదోని ప్రజలు అంటున్నారు. ఆదోనిలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతోందంటే అందుకు కర్త, కర్మ, క్రియ మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారే. తనను నమ్మి ఎమ్మెల్యేగా బాధ్యతలిచ్చిన ఆదోని ప్రజలకు మరింత అభివృద్ధి చేయడానికి ముందుకు సాగుతున్నారు మన సాయి ప్రసాద్ రెడ్డి గారు. కావున ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేసి ఫ్యాను గుర్తుకు ఓటేసి మళ్లీ మన సాయి ప్రసాద్ రెడ్డి గారినే గెలిపించాలని మనవి. మే 13వ తేదీన ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఆదోనిలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపిద్దాం.